మనము మహాశివుణ్ణి ఆయన అభిషేక ప్రియుడు. ఎందుకంటే ఆ శివుడికి ఒక చెంబు నీళ్లు పోస్తే ఆయన బోళాశంకరుడు. ఆ చెంబు నీళ్ళకే ఆయన కరిగిపోయి భక్తులను అనుగ్రహిస్తాడు. అటువంటి బోళాశంకరుడికి మనం అభిషేకం చేయడం అంటే ఎంతో ప్రీతికరం. ఈ శివలింగాలు మనం ఎన్నో చూసుంటాం. ఎందుకంటే రాతి లింగం, మట్టి లింగం, ఇది మన పాలరాతి విగ్రహం, ఎన్నో బంగారు విగ్రహం చూసుంటాం, వెండి విగ్రహాలు చూసుంటాం, స్ఫటికం చూసుంటాం. పాదరస లింగానికి అభిషేకం ఎంతో విశిష్టమైంది. ఎందుకంటే అది పాదరస లింగము, అది పాదరసంగా ఉండడమే చాలా తక్కువ, అది పాదరసం నిలబడదు. అటువంటిది లింగంగా చేసి ఆ లింగానికి, పాదరస లింగానికి అభిషేకం చేస్తే చాలా ఉన్నతమైనటువంటి ఫలితాన్ని మనం పొందగలం. అటువంటి పాదరస లింగం ఈరోజు రేపు అనగా శనివారం 20వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు భక్తులందరూ నారికేళ్ల సహితం అంటే టెంకాయ నీళ్లతో అభిషేకం చేస్తే ఉన్నత పదవులు ఆశించవచ్చు. అటువంటి మన పాదరస లింగానికి ఈ రోజున మన 20వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి 6 గంటల వరకు ఇక్కడ కోవూరు శాసనసభ్యులంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు భక్తులందరికీ అవకాశం కల్పించేదానికి 1,00,000 టెంకాయలు తెప్పించి ఆ కొబ్బరి నీటితో అభిషేకం ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ nellore కోవూరు పట్టణ ప్రజలందరూ, కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ, అదేవిధంగా ఇది దగ్గరలో nellore ఉంటుంది కాబట్టి nellore పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శివుడి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ ఉన్నత పదవులు ఆశించే వారు ఎవరైనా సరే ఈ నారికేళ్ల సహిత రసలింగేశ్వర స్వామికి అభిషేకం చేస్తే ఉన్నతమైన పదవులు వస్తాయనే సంకల్పం. అందుకనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి కోవూరు పట్టణ ప్రజలందరూ, కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ మహాశివుడి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
పాదరసం అనేది ఎక్కడ నిలబడదు, ఒక చేతులు వేస్తే కూడా దొలిపోతుంటుంది. దాన్ని లింగం రూపంలో చేయడమే చాలా గొప్ప. అటువంటిది ఇది విజయవాడలో నారికేళ్ల సహిత రసలింగేశ్వర స్వామి పీఠం అని వాళ్ళు ఉన్నారు. ఆయన మూర్తి గారు, వారి యొక్క కుటుంబంలో వాళ్ళు 120 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ రసలింగేశ్వర స్వామిని ఇక్కడ దీన్ని అభిషేకం చేసినందువల్ల వచ్చే ఫలితం ఏందిరా అంటే ఉన్నత పదవి.
మనం అనుకున్న సంకల్పం ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన చెప్పిన ఒక్క రోజు నుంచి 40 రోజుల లోపల మనకు కావాల్సిన ఏ కార్యక్రమం అయినా ఆ శివుడు అనుగ్రహిస్తాడు. అందులో ఈ పాదరస లింగానికి అభిషేకం చేసుకుంది. అందుకనే ఈ కోవూరు శాసనసభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దంపతులు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఆ శివునికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.